హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఇప్పట్లో కోలుకోదా? ప్రభుత్వ చర్యలే రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణమా? కూల్చివేతలు రియల్టర్లతో పాటు జనంలో భయాన్ని కలిగిస్తున్నాయా? దేశవ్యాప్తంగా రియల్ రంగం కష్టాల్లోనే ఉన్నా హైదరాబాద్లో మరింత భారీగా ఇళ్ల అమ్మకాలు పడిపోవడానికి కారణం ఏంటి? దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగం కష్టకాలంలో ఉంది. జూలై నుంచి సెప్టెంబర్ వరకు దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో గృహ విక్రయాలపై ప్రాప్ డిప్యూటీ అనే సంస్థ ఓ నివేదిక విడుదల చేసింది. దీని ప్రకారం హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు గత ఏడాది ఇదే కాలంతో పోల్చితే నలభై రెండు శాతం క్షీణించాయి. ఆ తర్వాత బెంగళూరులో ఇళ్ల అమ్మకాలు ఇరవై ఆరు శాతం, కోల్కతాలో ఇరవై మూడు శాతం, పూణేలో పంతొమ్మిది శాతం, చెన్నైలో పద్దెనిమిది శాతం, థానేలో పది శాతం తగ్గాయి. ఇక ఢిల్లీలో ఇరవై రెండు శాతం, నవీ ముంబైలో నాలుగు శాతం అమ్మకాలు పెరిగాయి. ఈ తొమ్మిది నగరాల్లో కలిపి జూలై సెప్టెంబర్ నెలల మధ్య లక్ష నాలుగు వేలకు పైగా ఇళ్లు అమ్ముడయ్యాయి. గత ఏడాది ఇదే సమయంలో ఒక లక్ష ఇరవై ఆరు వేలకు పైగా యూనిట్ల విక్రయాలు జరిగాయి. ఈ ప్రకారం అన్ని నగరాల్లో కలిపి దాదాపు పద్దెనిమిది శాతం ఇళ్ల అమ్మకాలు పతనమయ్యాయి. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే జూలై సెప్టెంబర్ నెలల మధ్య ఇళ్ల అమ్మకాలు పన్నెండు వేల ఎనభై రెండు యూనిట్లుగా ఉండొచ్చని సంస్థ అంచనా వేసింది. గత ఏడాది ఇదే సమయానికి ఇరవై వేల ఆరు వందల యాభై ఎనిమిది యూనిట్లు విక్రయించారు. దేశంలోని అన్ని నగరాల కంటే హైదరాబాద్లోనే గృహాల విక్రయాల్లో భారీ క్షీణత నమోదైంది. అంతకుముందు ఏడాది హైదరాబాద్లోనే దేశంలో అత్యధిక ఇళ్ల విక్రయాలు జరిగాయి. ఇళ్ల అమ్మకాలు దారుణంగా పడిపోవడానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. అయితే hydra దూకుడు వల్లే హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు పడిపోయాయని నిపుణులు అంటున్నారు. కొందరు అక్రమార్కులు చేసిన చట్ట వ్యతిరేక పనుల వల్ల జనం ప్లాట్లు, ఇల్లు కొనాలంటే భయపడిపోతున్నారని చెబుతున్నారు. చెరువుల చుట్టుపక్కల ఇల్లు కొనాలంటే ఆమడ దూరం పారిపోతున్నారని అంటున్నారు. అటు అపార్ట్మెంట్లలో కూడా సేల్స్ దారుణంగా పడిపోయాయి. ఇండిపెండెంట్ ఇండ్లు, ప్లాట్ల పరిస్థితి అలాగే ఉంది. ఇదంతా చూస్తుంటే కరోనా టైం గుర్తుకొస్తుందంటున్నారు రియల్ వ్యాపారులు. ప్రీమియం గృహాలకు కూడా డిమాండ్ పడిపోయిందని చెబుతున్నారు. భూముల ధర కూడా భారీగా పడిపోయిందని, శివారు ప్రాంతాల్లో ఒక్కో ప్లాట్ విలువ సగటున ఐదారు లక్షలు తగ్గిపోయిందని అంటున్నారు. రియల్ రంగంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడితేనే కానీ ఈ పరిస్థితి బాగుపడేలా లేదని వ్యాపారులు చెబుతున్నారు. అటు బ్యాంకుల్లో వడ్డీ రేట్లు పెరగడం వల్ల కూడా ఇళ్ల రుణాలు తీసుకునేందుకు జనం వెనకడుగు వేస్తున్నారని, ఇది కూడా గృహాల విక్రయాల క్షీణత కారణంగా చెబుతున్నారు. ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గిస్తే పరిస్థితిలో కాస్త మార్పు రావచ్చు అంటున్నారు.